రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల అవగాహన దినోత్సవం సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం ఏలూరు నందు ఏర్పాటు చేసిన వృద్ధుల హక్కులు మరియు చట్టాలపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు నందు మాట్లాడుతూ, ప్రపంచ వృద్ధుల వేధింపుల అవగాహన దినోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకునే ఒక ప్రత్యేకమైన రోజని, ఇది వృద్ధులపై వేధింపులు, నిర్లక్ష్యం మరియు దుర్వినియోగం వంటి సమస్యలు తెలుసుకుని పరిష్కార మార్గాలను సూచించడానికి ఒక వేదికని తెలియజేశారు. వయోవృద్ధుల చట్టాలు వారి హక్కులను రక్షించడం, సమాజంలో గౌరవంగా జీవించేందుకు వీలు కల్పిస్తుందని తెలిపారు. వేధింపులు నివారించడం, వృద్ధులపై వేధింపులు మరియు నిర్లక్ష్యం వంటి సమస్యలు నివారించడానికి, శ్రేయస్సును కాపాడడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక మంచి సమయమని అన్నారు. ప్రజలను చైతన్యవంతం చేయడం ద్వారా వృద్ధుల పట్ల సమాజంలో మంచి అవగాహన, స్ఫూర్తి కలుగుతుందని తెలియజేశారు. అలాగే పిల్లలు వారి యొక్క తల్లిదండ్రుల యొక్క రక్షణ, పోషణ మరియు వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయాలని సూచించారు. వృద్ధుల సమస్యలను పరిష్కరించడానికి ప్రతి రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ నందు ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాలను వయోవృద్ధుల సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని, అవసరమైన పక్షంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థను నేరుగా గాని లేదా 15100 లేదా 08812224555 ద్వారా సంప్రదించి సమస్యల పరిష్కారాన్ని పొందవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది రత్నప్రసాద్ మరియు ప్రేమాలయం నిర్వాహకులు మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వృద్ధుల యొక్క హక్కులు, వాళ్ళ యొక్క సేఫ్టీ, అంటే వాళ్ళకి ఇబ్బందులు ఏం లేకుండా, అదేవిధంగా ఎవరైతే నిర్లక్ష్యానికి గురవుతారో, నెగ్లెక్ట్ గురవుతారో వాళ్ళని గమనించి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఒకవేళ ఇంటి దగ్గర నుంచి కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కూడా సహాయం అందించాలి, వాళ్ళ హక్కులను గుర్తించి వాళ్ళకి తెలియపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ఇవాళ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా అందుకే. ఎలా చేస్తారండి? ఒకవేళ ఇంట్లో ఉంటే, లేవలేని పరిస్థితిలో ఉంటే మా హక్కుల గురించి మేము మాకు చెప్తే మాకేం ఉపయోగం అంటారు మీరు, అంతేనా? ఎలాగంటే దానికి కూడా ఒక పరిస్థితిని కల్పించారు ఎవరు? గౌరవ స్టేట్ అథారిటీ వారు, గౌరవ నల్సా వారు. ఎలా అంటే ప్రతి ఒక్క మా సంస్థ వచ్చి జిల్లా స్థాయిలో వర్క్ చేస్తుంది. జిల్లా స్థాయిలో వర్క్ చేసేటప్పుడు మా దగ్గర ప్యానల్ అడ్వకేట్స్ ఉంటారు. ప్యానల్ అంటే న్యాయవాదులు కొంతమంది ఉచితంగా ఎవరికైనా సహాయం చేయడానికి మేము కేటాయించుకుంటాం. ఎవరికి? లబ్ధిదారులకి. వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాము, మీకు ఉచితంగా చేస్తారు. అట్లాగే పారాలీగల్ వాలంటీర్స్ అని ఉంటారు. ప్రతి ఏరియాలో కూడా పారా లీగల్ వాలంటీర్స్ అని ఉంటారు. వాళ్ళని ఈ పిఎల్వీలు అంటారనమాట షార్ట్ ఫామ్లో. పిఎల్వీలని ఎవరైతే వృద్ధులు కదలలేని పరిస్థితిలో ఉన్నారో ఇంటి దగ్గర, ఎవరైతే నెగ్లెక్ట్ గురయ్యారో, ఎవరైతే సేఫ్టీ లేకుండా ఉన్నారో, ఎవరైతే వాళ్ళ యొక్క హక్కుల పట్ల అవగాహన లేకుండా ఉన్నారో, లేకపోతే వాళ్ళ హక్కులు ఏదైతే కాలరాయబడుతున్నాయో, ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ దగ్గరికి పిఎల్విని పంపి కొన్ని పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నీ కూడా అన్నిటి పట్ల మీకు అవగాహన కలిగించడానికి, అదేవిధంగా ఏవైతే మీకు చట్టాలు ఉన్నాయో మీకు సంబంధించిన ఏది మనోవృత్తి సంబంధించిన చట్టం కానీ, సెక్షన్ 125 సంబంధించిన సిఆర్పిఎస్ సంబంధించిన చట్టం కానీ, ఇవన్నీ కూడా మీకు అవగాహన కల్పించడానికి ఈరోజు మీకు వచ్చున్నాము. మరి శ్రద్ధగా ఉన్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు.
రకాల వేధింపులు ఉంటాయి పెద్ద వయసు వచ్చాక. అలాంటి వాటిని.